ఆహా! మొదటి బహుమతి 70,000 రూపాయలు. కేకలు వేయాలా, కేరింతలు కొట్టాలా? లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుంపనమందిన్న గ్రామం, సిరివెల్ల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా. మంచి కాంపిటీషన్ జత. ఏ దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లలో మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న కేవీఎస్ బుల్స్ వారి జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోరాటం చేయాలి మరి, ఆషామాషా కాదా? ఆహా! 13వ రౌండ్ 2000 5 నిమిషాలు ఉన్నది. ఆహా! పోరాటం చేయాలా? 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి మనమంతా రైతు సోదరులం. ఇవి రైతు సంబరాలు మీ నుంచి గట్టిగా
ఇంకోటి.
మొదటి బహుమతి సాధించిన వారు మాట్లాడేదిగా మొదటి బహుమతి 70,016.
అన్న, వెనక్కి జరగాల.
మొదటి బహుమతి 70,000 రూపాయలు సాధించిన వారు మాటల చంద్రబాబు రెడ్డి గారు.
కొంచెం జరగండి సార్, మా ఫోటో కన్నా నీట్గా రావాలి.
చంద్రబాబు రెడ్డి గారు, నాని గారు.
ఒక నిమిషం, ఒక నిమిషం.
నువ్వు ఇట్లా తిరుగు, అట్లా తిరుగు, అట్లా.
50,016.
పైకి ఎత్తు రెండు.
క్లాప్స్ కొట్టాలని ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి. క్లాప్స్
తిరగన్నా, ఇట్లా తిరగండి అన్న. మీరు ఇక్కడ తిరగండి. పెద్ద వీళ్ళు
క్లాప్స్ కొట్టాలని ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. క్లాప్స్. నాలుగో బహుమతి 20,016 సాధించిన వారు మార్తల చంద్రబాబు రెడ్డి.
ఓకే. రమ్మను. ఆయన సుబ్రెడ్డి వస్తున్నాను.
క్లాప్స్ కొట్టాలని ఒకసారి గట్టిగా క్లాప్స్ మరి క్లాప్స్. క్లాప్స్ కొట్టాలని ఒకసారి గట్టిగా క్లాప్స్ మరి క్లాప్స్.
పెద్ద ప్రసాదాలు ఇవ్వలేదే, ప్రసాదాలు ప్రసాదాలు ఇవ్వాలి.
ఐదో బహుమతి సాధించిన వారు.
ఇది గుర్రం ఇది.
ఓకే.
అందరికీ శుభ సాయంత్రం అండి. ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి తిరునాలు 217వ సంవత్సరం జరుపుకోవడము చాలా ఆనందంగా ఉంది. మా ఎర్మాస్పల్లె గ్రామము కడప స్పిన్నింగ్ మిల్స్ పక్కన నరసింహస్వామి తిరునాళ్ళు జరుపుకోవడము చాలా ఆనందకరంగా ఉంది. ఈ తిరునాళ్ళని ఇంకా తరతరాలు యుగ యుగాలు చేయాలని చెప్పి ఈ తిరునాళ్ళు కమిటీ మెంబర్స్ ముండడనని కానీ, మా విశ్వబాబాయిని కానీ, రామసుబ్బరన్న కానీ వాళ్ళందరినీ కోరేది ఒకటి ఏంటంటే, నెక్స్ట్ రాబోయే తరానికి కూడా మా యూత్కి అందరికీ వాళ్ళు చేసిన పద్ధతులు, ఇక్కడ జరిగే పద్ధతులు అన్నీ చెప్పాలని కోరుకుంటూ ఈ తిరునాళ్ళు మళ్ళా మళ్ళా జరగాల. దగ్గర దగ్గరగా 1981 నుంచి మొదటి ప్రైజు బండలాగే పోటీలో మా కందుల కుటుంబం వేయడము, మేము దాంట్లో పాల్గొనడము, అంటే దగ్గర దగ్గర మూడు తరాలు మా అబ్బగారు కందుల ఓబులరెడ్డి గారి తరపు నుంచి, శివానంద రెడ్డి గారి తర్వాత వాళ్ళ తనయుడిగా నేను ఈ బాధ్యతను తీసుకొని ఈ ఎద్దుల పోటీ ఇట్లాంటి తిరునాళ్ళు మళ్ళా మళ్ళా జరగాల. ఎందుకంటే ఇది మన పూర్వీకులకి మనం ఇచ్చే మర్యాద కావచ్చు, లేకపోతే మన పద్ధతులని రాబోయే తరానికి చూపించేది కావచ్చు. పొంగ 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 ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్లలో వెళ్ళిపోతారు తప్పితే కానీ ఈ తిరునాళ్ళు అంటే ఏంది, అసలు గుళ్ళు అంటే ఏంది అనే పరిస్థితికి తయారవుతుంది సిచ్యువేషను. సో ఈ ఈ ఈ యొక్క తిరునాళ్ళ వలన ఈ ప్లస్ అదొకటిను 217 సంవత్సరాలుగా జరిగే తిరునాళ్ళు అంటే అది మీకే తెలియాలా.
అట్లాంటి తిరునాళ్ళల్లో మేము పాల్గొన్నాము, మా కుటుంబం పాల్గొన్నాము. ఈ కమిటీ మెంబర్స్ని మరీ మరీ కోరుకుంటున్నాను, నెక్స్ట్ వచ్చే తరానికి కూడా వాళ్ళు అన్నీ నేర్పిస్తూ ఈ తిరునాళ్ళని ఇంకా కొనసాగాలని, ఈ తిరునాళ్ళకి చుట్టుపక్కల పల్లెలు, పెద్దలు, రాజకీయ నాయకులు, విద్యార్థులు, ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరు వాళ్ళ చెయ్యి కలిపి ఈ తిరునాళ్ళని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. Thank you. Panchayat కింద వస్తుంది ఇది.
ఓకే.
ఈ లక్ష్మీ నరసింహస్వామి 217వ ఆరాధన ఉత్సవాలకు విచ్చేసిన గ్రామ ప్రజలకు మరియు కమిటీ మెంబర్లకు, ముఖ్య అతిథులకు అందరికీ నా నమస్కారం అండి. సుమారు నాకు తెలిసి 1981 నుంచి ఇక్కడ కడప స్టేడియంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి కందుల కుటుంబము, మా అన్నగారు అయిన కందుల శివానంద రెడ్డి గారు దీనికి ఎంతో డెవలప్మెంట్ చేయడానికి చాలా సహకారాలు అందించారు. తర్వాత వాళ్ళ తనయుడైనటువంటి కందుల నాని చంద్రబాబు రెడ్డి ఇప్పుడు అదే సహకారం అందిస్తున్నాడు. ఇక్కడ మెయిన్గా నెక్స్ట్ ప్రోగ్రామ్ కూడా ఒకటి మెయిన్గా జరగబోతుంది. అయ్యప్ప స్వామి శివాలయం కూడా ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇదే గ్రామ పంచాయతీలో కేఎస్ఆర్ కాలేజ్ ఎదురుగా జరుగుతున్నది. దానికి కూడా గ్రామ పెద్దలు, ముఖ్య అతిథులు అందరూ సహకరించాలని కోరుతూ ఈ ఆరాధన మహోత్సవానికి విచ్చేసిన ప్రజలందరికీ, ప్రెస్ వాళ్ళకి అందరికీ నా నమస్కారాలు.
ఓకే.
మాది నంద్యాల జిల్లా.
చెప్పు.
మాది నంద్యాల జిల్లా సిరివెల్ల మండలం, దుంపరాందిన గ్రామం మాది. మా ఎద్దులు ఈరోజు కడప టౌన్లో మజారా స్కూల్లో నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగంలో రెండో బహుమతి సాధించాయి. అలాగే మా ఎద్దులు ఎక్కడ ఎక్కడ పందానికి వెళ్ళినా కూడా మొదటి రెండు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జతని జత. ఇవాళ మా ఎద్దులు మజారా స్కూల్లో జరిగినటువంటి సీనియర్స్ విభాగంలో రెండో బహుమతి 50,000 రూపాయలు గెలుచుకున్నాయి. కుందూరు రాంభూపాల్ ఓనర్ గారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, దుంపరాందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు అండి. ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి రెండో బహుమతులు సాధించి ఇవాళ రెండో బహుమతి సాధించి 50,000 రూపాయలు.